హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే వ్లాగ్ వచ్చేసి ఇది గురువారం రోజు మార్నింగ్ వ్లాగ్ అండి. మార్నింగ్ మార్నింగే ఈరోజు వరూధిని ఏకాదశి ఉంది కదా, అందుకే ఇంకా స్వామి అమ్మవార్లను అయితే నిండుగానైతే అలంకరణ చేసుకున్నా. లక్ష్మీదేవిని కూడా మల్లెపూల మాలతోటి అయితే అలంకరణ చేసిన. పూజ ఎంత నిండుగా చేసుకుంటే అయితే మనసు అంత ప్రశాంతంగా ఉంటుందండి. పూజ అంతా అయిపోయినాక తులసమ్మ దగ్గర కూడా ఇట్లా పూజ అయితే చేసుకున్నా అండి. ఇంకా మార్నింగ్ మార్నింగే టిఫిన్, ఈరోజు అయితే టిఫిన్ అయితే హెల్దీ ఫుడ్ అండి. ఇంకా ఉప్మా చేద్దాం అనుకుంటున్నా. ఇంకా నాటు రవ్వతోటి ఉప్మా అయితే ఈరోజు అయితే కొంచెం క్యారెట్స్ అవన్నీ వేసి కొంచెం హెల్దీగా చేసుకుంటేనే బాగుంటుంది కదా ఏదన్నా మనం ఫుడ్ ఐటెం చేసుకునేటప్పుడు. అందుకే ఈరోజు అయితే మామూలుగా గిన్నె పెట్టేసి ఆయిల్ పోసేసి ఇంకా అందులో ఆవాలు, జీలకర్ర, పల్లీలు వేసి తర్వాత కొంచెం అయితే పొట్టు పెసరపప్పు ఉంటుంది కదా, అది వేసిందండి. అదైతే హెల్త్కు చాలా మంచిది కదా పొట్టుతోటి తింటే. అందులో ఒక క్యారెట్ అయితే చిన్నగానైతే కట్ చేసి అయితే వేసిందండి. ఇక్కడ ఒక పచ్చిమిర్చి వేసిన, ఒక ఆనియన్ కూడా చిన్నదైతే కట్ చేసుకొని అయితే వేసిందండి. మనం హెల్దీగా తినాలన్నప్పుడు నాటు రవ్వ ఉప్మా అయితే చేస్తే చాలా మంచిదండి. నాటు రవ్వ అంటే గోధుమ రవ్వ అండి. మనం సిరా వేస్తాం కదా గోధుమ నూకది, ఆ రవ్వ అండి. ఇదైతే వేగిన తర్వాతనైతే కొంచెం కరివేపాకు అయితే వేసిందండి. కరివేపాకు అయితే అస్సలు కరువు అయిపోయిందండి. ఇంకా సమ్మర్ కాబట్టి మా చెల్లె కానీ ఇంకా ఎవరైనా పంపిస్తేనే ఉంటారు. కానీ ఇప్పుడైతే మొత్తానికే ఇంట్లో అయితే కరివేపాకే లేదండి, అస్సలు అయిపోయింది. ఇకనైతే అన్నీ వేగిపోయిన తర్వాతనైతే 1కి 2 అయితే వాటర్ వేసుకోవాలండి. ఒక గ్లాసు రవ్వ తీసుకుంటే 2 గ్లాసులు అయితే వాటర్ వేసుకోవాలి. తర్వాతనైతే సాల్ట్ వేసుకున్న తర్వాతనైతే ఇంకా మరిగేటప్పుడు నాటు రవ్వ అయితే వేసి ఇట్లా కలుపుకోవాలండి. చాలా టేస్ట్ అయితే ఉంటుందండి ఈ ఉప్మా అయితే. మా వారైతే ఏం టిఫిన్ చేయకున్నా ఈ ఉప్మా అయితే రోజు పెట్టినా వద్దనకుండానైతే తింటారండి. ఇంత మంచిగా కనిపించినాక ఎలా తినకుండా ఉంటారు చూడండి, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. మా పాప కూడా బాగా ఇష్టంగా తింటుందండి. ఎవరైనా ఉప్మా అంటే వద్దంటారు కానీ ఇట్లా ఒకసారి చేసి పెట్టండి, మీరు ఇంకా ఎలా వద్దంటారో చూడండి. చూడండి ఇట్లనైతే మొత్తానికైతే ఉడికిపోయింది. మార్నింగ్ మార్నింగ్ టిఫిన్ తొందరగా కావాలంటే ఇట్లాంటి ఉప్మా అయితే తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇంకా చూస్తుంటేనే నోరూరేలాగానైతే కలర్ఫుల్గా కనిపిస్తుంది. మొత్తం కనైతే ఉడికిపోయినాకనైతే కొత్తిమీర అయితే ఫైనల్గా వేసుకోవాలండి. ఇట్లా మొత్తం దగ్గర పడింది అన్నప్పుడు అయితే ఇంకా ఉడికిపోయిందని అర్థం.
వేడివేడిగా తిన్నా చాలా బాగుంటుందండి. ఇట్లా కొంచెం జారుడులా ఉండేటట్టున్నా బాగుంటుంది ఉప్మా అయితే. కానీ అయితే మొత్తానికైతే నేనైతే కొత్తిమీర అయితే వేస్తున్నా అండి. ఫైనల్గా ఏ ఫుడ్డుల్లో అయినా మనం కొత్తిమీర వేసుకుంటేనైతే మంచి స్మెల్ అయితే వస్తుందండి. కొత్తిమీర వేస్తే ఇంకా కర్రీలు కూడా బాగా టేస్ట్ అయితే వస్తాయి, స్మెల్ కూడా బాగుంటుంది. ఇక్కడనైతే చూడండి, పొట్టు పెసరపప్పు వేసిన కాబట్టి మంచి కలర్ఫుల్గానైతే కనిపిస్తుంది. మనం ఏ అయినా ఇట్లా చిరుధాన్యాలు తినేటప్పుడు పొట్టుతోటి తింటే మంచి హెల్దీ కదా. ఇంకా అందులో అప్పుడప్పుడన్నా ఇట్లా పొట్టు పెసరపప్పు తీసుకొని మనం ఉప్మాలో ఇట్లా వేసుకున్నా, లేకుంటే ఇంకా రైస్లో వేసి కూడా వండుతూ ఉంటారు కదా, అట్లా కూడా వండుకుంటే కూడా మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. ఇంకా అన్నంలో వేసి అయితే వండుతూ ఉంటారు. ఇక్కడనైతే ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. చట్నీతో తినొచ్చు, నార్మల్గా కూడా తినొచ్చు అండి. ఇంకా మామూలు పెరుగు వేసుకొని కూడా తింటే బాగుంటుందండి. నేనైతే పెరుగు వేసుకొని అయితే తింటూ ఉంటానండి. ఇంకా పల్లి చట్నీ కానీ ఏ చట్నీలతోటి కూడా తినొచ్చు. ఇంకా మనం అన్నీ వేసినాం కాబట్టి ఇంకా ఉట్టి కూడా తినొచ్చు. ఇక్కడనైతే ఈరోజు అయితే ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తున్నా అండి. రోజు ఒకటి ఏదో ఒకటి క్లీన్ చేస్తూనే ఉంటాం కదా. ఇంకా ఈరోజు అయితే ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నాం. ఫ్రిడ్జ్ అంటేనే డోర్ తీస్తేనే అర్థమవుతుందండి ఎంత ఇందులో ఏమేమి పెట్టినా మనకేం అర్థం కాదు పెట్టేటప్పుడు అయితే. ఇట్లా ఏమన్నా సర్దుతూ ఉంటేనైతే అన్నీ కనిపిస్తూనే ఉంటాయి, పడేసేటివి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అన్నీ ఇట్లా క్లాతులు మనం అవి మ్యాట్లు అయితే వేస్తాం కదా అండి లోపల, అవన్నీ తీసి అయితే నీట్గానైతే క్లీన్ చేసుకుంటూ మళ్ళీ అయితే సర్దినండి. మొత్తం డీప్ క్లీనింగ్ కాకుండా మామూలుగా అవి తీసేసుకుంటేనైతే సర్దినండి. డీప్ క్లీనింగ్ అంటే ఎప్పుడైనా మనం ఇల్లు క్లీనింగ్ చేసుకున్నప్పుడైతే డీప్ క్లీనింగ్ అనేది అయితే చేస్తాం కదా, అవన్నీ తీసి కడిగేసి మళ్ళీ పెట్టేసి. కానీ ఇప్పుడు నార్మల్గానైతే నిన్ననైతే కారపొడి అయితే పట్టించినామండి ఈవినింగు. ఇంకా అవన్నీ కొన్ని ఫ్రిడ్జ్లో పెడతాం కదా, నార్మల్గానైతే బయటనే పెడతాం. ఒక 2-3 ప్యాకెట్స్ అయితే ఫ్రిడ్జ్లో పెడతా. అందుకోసమని ఫ్రిడ్జ్ అంతా సర్దుతున్నా అండి. పచ్చడి బాటిల్ కానీ ఇంకా అవన్నీ ఇంకా ఉంటాయి కదా అండి, వేరే వేరే అన్నీ పప్పు ప్యాకెట్లు అవన్నీ ఉంటాయండి. ఇంకా డిమార్ట్కి వెళ్ళి వచ్చినప్పుడు అయితే ఏమన్నా సామాన్ ఎక్కువ వచ్చిందంటే అది ఫ్రిడ్జ్లోనే పెడతా ఉంటాం. ఇవైతే నిమ్మకాయ చట్నీ అండి. ఇది పోపు పెట్టకుండా మామూలుగా ఊరేసిన వక్కలే అండి. ఇంకా ఎప్పుడన్నా ఇట్లా సమ్మర్లో కానీ ఉప్మాలకు కూడా బాగుంటుందండి ఇదైతే. ఇట్లా మంచి టేస్ట్ కూడా వస్తుంది ఉప్మాలో. సమ్మర్లో తింటే చాలా చలువ అండి అదైతే. ఇప్పుడైతే కింద బాక్స్లో నేను డిమార్ట్లో తీసుకొచ్చిన మినపప్పు, పెసరపప్పు అవన్నీ ఎక్స్ట్రా తీసుకొచ్చినవి అన్నీ బాక్సులను అయితే పెట్టేస్తూ ఉంటా. ఇంకా ఆ బాక్స్ అయితే ఖాళీ చేసేసి ఇప్పుడు ఇంకా కారపు ప్యాకెట్లును ఇందులో చింతపండు అయితే పెడతా. ఇంకా మా వారు లేనప్పుడే ఇట్లాంటివి సర్దుకోవాలండి. ఎందుకంటే ఉంటే అవి చూస్తేనైతే ఇదేమన్నా స్టోర్ రూమా అంటారు. అందుకే మా వారు లేనప్పుడే ఇట్లాంటివి అయితే చేస్తూ ఉంటా. టిఫిన్ తినేసి అయితే వెళ్ళిర్రు. వెళ్ళిన తర్వాత నేనైతే ఇవన్నీ సర్దుతూ ఉన్నా.
ఇంట్లో అంతే కదా అండి, పూజ పని అయిపోయింది అంటే, టిఫిన్ అయిపోయిందంటే ఇంట్లో ఏదో ఒకటి సర్దుడు, మళ్ళీ వంట స్టార్ట్ చేయడం, అదే అయితే పని ఉంటుందండి. ఇప్పుడైతే అందులో ఒకటి నీట్గా ఉంటుందని మళ్ళీ పేపర్ అయితే తీసేసి వేరొక పేపర్ అయితే వేస్తున్నా అండి. ఇంకా కారపొడి అనేది ఇట్లా ఫ్రిడ్జ్లో పెడితేనైతే బాగా రెడ్గానైతే అట్లనే ఉంటుందండి. ఇప్పుడు పట్టించినట్టు అయితే కనిపిస్తూ ఉంటుంది మళ్ళీ ఇయర్ వరకు కూడా. అందుకే ఒక నేను 2-3 ప్యాకెట్స్ అయితే ఇందులో పెట్టేస్తూ ఉంటాయి. ఈ బాక్స్ పెద్దగానే వచ్చింది మాకు, అందుకే ఇవైతే ఒక 3 కేజెస్ వరకు అయితే ఇందులోనే పెడతానండి. బయట ఉన్నది కూడా ఏం కలర్ చేంజ్ కాదు, కానీ ఒక నమ్మకంగా ఇంట్లోనైతే పెడతా ఉంటా. ఇట్లా ఏమన్నా మిగిలిన పప్పులు, మళ్ళీ ఇంకా మైదా పిండి అట్లాంటివి ఉన్నా కూడా బయట ఉంటే తొందరగా పురుగు పట్టేటివి ఉంటాయి కదండి, అవైతే నేనైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తూ ఉంటా. ఇంకా కుడకలు కానీ అవి కూడా బయట ఉంటే అప్పుడే నల్లగా అవుతూ ఉంటాయి కదా, అందుకే కుడకలు కూడా లోపలనే పెడతా ఉంటాయండి. ఎండు కొబ్బరి, పచ్చడి బాటిల్స్ అప్పుడైతే ఏవైనా బయటనే ఉండేటివండి. కానీ ఇప్పుడు మనం ఏవి బయట పెట్టినా అప్పుడే పాడైపోతున్నాయి కదా, అందుకే ఎక్కువ ఫ్రిడ్జ్లోనే పెడతా. కానీ మా వారు చూస్తేనైతే తిడతారండి, ఇవన్నీ ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టద్దు అంటారు. కర్రీలు కూడా ఫ్రిడ్జ్లో పెట్టినాయి అస్సలు తిననియ్యరండి. ఇంకా అందుకే మా వారు లేనప్పుడు ఇవన్నీ సర్దుతా ఉన్నాం. ఇంకా సర్దుడు అంతా అయిపోయిందండి. చెమటలు అయితే వచ్చేసినాయి ఫ్రిడ్జ్ సర్దేసరికి, అమ్మ బాబోయ్ అనిపించింది. ఇప్పుడైతే ఎండు రొయ్యలు అయితే వండుతున్నా అండి. మీలో ఎంతమందికి ఎండు రొయ్యలు ఇష్టమో నాకైతే కామెంట్లో తెలియజేయండి. మా వారికి అయితే చాలా ఇష్టం అండి. అమ్మ అయితే ఇవన్నీ తుంచేసి అయితే ఇట్లా నీట్గా చేసి ఇచ్చేసిందండి. ఇక్కడనైతే నేను పచ్చిమిర్చి, టమాటాలు, ఆనియన్స్ అన్నీ కట్ చేసి అయితే పెట్టుకున్నా. అమ్మ అవన్నీ తుంచేలోపు నేను ఇవన్నీ కట్ చేసి ఉంచిన అండి. కానీ కట్ చేసేది ఏం వీడియో తీయలేదండి. రోజు మీకు అదే చూపిస్తూ ఉంటే బోర్ కూడా వచ్చేస్తూ ఉంటుంది. కానీ చాలామందికి రొయ్యలు వండడం రాదు కదా, ఇదైతే ఇంకా నేను ఎలా వండుతారో చూపిస్తానని ఈరోజైతే వీడియో అయితే షేర్ చేస్తున్నా అండి. ఇవైతే నీట్గానైతే చేసి పెట్టుకోవాలి. రొయ్యలు అనేటివి చాలా ఇట్లా ఇసుకలో ఆరేస్తారు కాబట్టి కొంచెం ఇక మంచి కడిగి తీసుకోవాలి తీసుకునేటప్పుడైతే. ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి, టమాటాలు కూడా బాగుంటాయండి. రొయ్యల కూర అంటేనే సమ్మర్లో ఎక్కువ వండుతూ ఉంటామండి రొయ్యలు అనేటివి. ఎండు చేపలు తక్కువ వండుతాం కానీ ఇట్లా రొయ్యలు అయితే బాగా వండుతూ ఉంటాం. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని అయితే ఆయిల్ అయితే వేసేసిన అండి. కొద్దిగా ఎక్కువనే ఆయిల్ వేసుకోవాలి నాన్ వెజ్ కాబట్టి. ఇంకా ఎండు రొయ్యలు అంటేనే కొంచెం అందరు కూడా ఇష్టపడుతూనే ఉంటారండి చాలా వరకు. ఇంకా పిల్లలు ఏమి ఇష్టపడరు కానీ పెద్దలకు చెప్తున్నా అండి. ఇక్కడనైతే ఇవైతే ఒక 3-4 టైమ్స్ అయితే వాష్ చేసిన అండి నేను. ఎందుకంటే ఇసుక ఏమన్నా ఉన్నా సన్నం ఇసుక మనకు తెలియకుండానే ఉంటుంది కదా, ఏమన్నా దుమ్ము అలాంటివి ఉన్నా కూడా అన్నీ అంతా పోయేటట్టు అయితే క్లీన్ చేసుకోవాలి. ఇంకా అమ్మ అయితే నీట్గా వాటికి ఇట్లా ముళ్ళుల్లాగా అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేసి నీట్గానైతే చేసి ఇచ్చిందండి. అసలు మేము కొనుక్కొచ్చేటప్పుడే నీట్గానే ఉండే అవి, కానీ ఇంకా అవి తీసేసేసరికి అయితే ఇంకా నీట్గా ఇట్లా నీట్గానైతే ఉన్నాయి. మొత్తంగానైతే కడిగేసి అయితే ఇట్లా పెట్టేసిన. ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి, టమాటోలు అవన్నీ కూడా కట్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువనే ఆనియన్స్ వేసుకుంటేనే మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. ఇక్కడ గ్యాస్ అయితే ఆన్ చేసేసి గిన్నె అయితే పెట్టేసిందండి. ఇంకా అందులో ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, నేను ఏదేమైనా అవైతే కంపల్సరీ వేస్తానండి. తర్వాతనైతే పచ్చిమిర్చి వేసుకున్నా. ఒకటే పచ్చిమిర్చి అండి, మామూలుగా కలర్ఫుల్ కోసమే వేస్తుంది అయితే. తర్వాతనైతే ఆనియన్స్ అయితే వేసుకున్నా, ఒక 3 తీసుకున్నా అండి, కొంచెం పెద్ద సైజువే. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన, కొంచెం పచ్చి ధనియాల పౌడర్ వేసిందండి. నాన్ వెజ్ కర్రీ అంటే అవి వేస్తేనే మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది కదా, అందుకోసమే అవి అయితే కంపల్సరిగా వేస్తాం. తర్వాతనైతే కొద్దిగా పసుపు వేసిందండి. ఇంకా పసుపు వేసి కలిపేసి కొంచెంగానైతే కరివేపాకు కూడా వేసిన. ఇదైతే ఇంటి దగ్గర చెట్టుదేనండి, చిన్న చెట్టుదే, అందుకే ఆకులు కూడా చిన్నగా ఉన్నాయి కదా. ఇంకా తర్వాత కలిపేసిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యలు అయితే వేసుకోవాలండి. ఇప్పుడైతే కొంచెం ఫ్రై చేసుకోవాలండి, ఒక 5 మినిట్స్ అన్నా ఫ్రై చేసుకోవాలి. ఏదన్నా నీచు వాసన అట్లా ఏదన్నా స్మెల్ ఉన్నా కూడా మనకు ఈ ఆయిల్లో మంచిగా వేయించుకుంటే ఆ స్మెల్ అనేది ఏమి ఉండదు. ఇంకా ఇదైతే చాలా మందికి ఇష్టం ఉంటుందండి. ఇంకా ఇష్టం లేదు అనుకున్న వాళ్ళైతే స్కిప్ చేసుకొని చూడండి. ఎందుకంటే చాలా మందికి ఎండు రొయ్యలు, ఎండు చేపలు ఇట్లా వండడం రాదు కదా, ఇట్లా ఎవరైనా ట్రై చేస్తారు కదా చూసైనా అని నేనైతే ఇదైతే షేర్ చేస్తున్నా. ఇట్లా చాలా వరకు అయితే వేయించుకోవాలండి. ఎందుకంటే అవి మంచిగా నూనెలో వేగితేనే అవి తింటుంటే కూడా మంచి టేస్ట్ అయితే వస్తుందండి ఎండు రొయ్యలు. ఇంకా వట్టి చేపలు ఏమి వండం కానీ ఎండు రొయ్యలు అనేది అయితే సమ్మర్లో మాత్రమే వండుతామండి. ఎందుకంటే ఇప్పుడు ఆనియన్ టమాటా వేసుకొని ఇట్లా వండితే కొంచెం సూప్ సూప్ వండుతాం కాబట్టి సమ్మర్లో బాగుంటాయి కదా తినడానికి. అందుకే ఈరోజు అయితే వండుతున్నా అండి. ఇప్పుడైతే అవంతా వేగిపోయిన తర్వాత టమాటాలు అయితే వేస్తున్నా అండి. టమాటాలు అయితే చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే అవి పెద్దగా కట్ చేస్తే అస్సలు ఇంకా మొత్తం వేగుతలేవు కదా, మొత్తం అట్లనే ఉండిపోతున్నాయి, కాయ కాయలాగా గట్టిగా ఉంటున్నాయి కాబట్టి కొంచెం చిన్నగానే కట్ చేసుకోవాలి. అప్పుడైతే నూనెలో మంచిగా వేయించుకోవచ్చండి. ఇప్పుడైతే మొత్తం టమాటా ముక్కలు అవన్నీ వేసి అయితే కలుపుతా ఉన్నా.
తర్వాత కూడా ఒక 2 మినిట్స్ అట్లనైతే మనం క్యాప్ పెట్టేసుకొని ఉండాలండి. ఒక 2 మినిట్స్ అట్లా నూనెలో టమాటాలు కూడా వేయించితే తొందరగానైతే మగ్గిపోతాయండి. టమాటా అనేది ఇంకా సాల్ట్, కారం అవి వేసుకుంటేనైతే తొందరగా ఉడికిపోతుంది కదా, అందుకే ముందు ఇంకా సాల్ట్ను కారం అయితే వేసుకోవాలండి. ఇవైతే తీసి పెట్టుకున్నా అండి. ఒకటైతే సాల్ట్ వేసిన, ఒకటైతే కారం పోసేసిన అండి. ఆ రోజు తీసుకొచ్చిన చిన్న ఇవి ఉన్నాయి కదా జాడీలు, ఇవైతే ముద్దు ముద్దుగా అనిపిస్తున్నాయండి. ఇంకా పెద్ద వాటిలోనైతే ఒకటి రాక్ సాల్ట్ పోసిన, ఇంకొకటి అయితే ఖాళీగానే ఉందండి. మ్యాంగో పికిల్ గిట్లా పెట్టిన తర్వాత అందులో పెట్టుకోవచ్చు కదా బయట పెట్టుకోవడానికని. ఇప్పుడైతే నేనైతే సాల్ట్ను కారం అయితే వేసుకున్నా అండి. ఇట్లా బాగా కలుపుకోవాలి. ఆయిల్ అయితే పైకి వచ్చేస్తుందండి. ఉడికే టైంలో ఇట్లా ఆయిల్ అయితే పైకి వస్తూ ఉంటుంది కదా, అప్పుడైతే కొన్ని వాటర్ వేసుకోవాలి. ఇంకా సూప్ సూప్ ఉండుడు అవసరం లేదు అనుకున్న వాళ్ళు వాటర్ వేయకుండా అట్లనే కలిపేస్తే సరిపోతుందండి. కానీ సమ్మర్లో కొంచెం ఇట్లా మనకు సూప్ ఉన్న కర్రీలు తింటేనే మంచి టేస్ట్ అనిపిస్తుంది. ఇంకా అన్నం కూడా తినాలనిపిస్తుంది కదా, అందుకే నేనైతే కొన్ని వాటర్ అయితే వేసుకున్నా అండి. ఇంకా అది మొత్తం ఉడికిపోయిందండి. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కదా, కొత్తిమీర అయితే వేసేసిన అండి. ఇంక ఈరోజు అయితే ఇంతే వ్లాగ్ అండి. చిన్నగానైతే వ్లాగ్స్ అయితే షేర్ చేస్తున్నా, మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఇప్పుడే చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. చాలా మంది అయితే ఇంకా చూస్తున్నారు కానీ లైక్ కూడా కొట్టట్లేదు, లైక్ కొట్టండి. ఇక్కడనైతే కర్రీ మొత్తం అయిపోయిందండి, చూస్తేనే అయిపోతుంది కదా. ఇంకా టేస్ట్ కూడా చూసినా బాగుంది, నాకైతే బాగా నచ్చిందండి. సాల్ట్ కూడా మొత్తం సరిపోయింది, కారం కూడా బాగుందండి. ఇట్లా ఆయిల్ పైకి వచ్చిందంటేనే ఇంకా కర్రీ ఆఫ్ చేస్తాను నేనైతే ఎప్పుడైనా కూడా ఏ కర్రీలైనా. ఈరోజు అయితే ఇంతే వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి, బాయ్.